ఒక తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది. వాళ్ళు ఎంతో గౌరవప్రదంగా బ్రతుకుచూ ఉన్నారు. సమాజంలో ఒక మంచి పేరుంది. అయితే కొంతకాలానికి వారికి బిడ్డలు పుట్టిన తర్వాత ఆ బిడ్డలు అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఆ సమాజంలో ఉన్న గౌరవాన్ని, తల్లిదండ్రులకు ఉన్నటువంటి గౌరవాన్ని తీసేశారు. అప్పుడు వాళ్ళు ఎంత వేదన అనుభవిస్తారు అని అంటే, ఎంత బాధపడతారు అని అంటే, ఆ వేదన, ఆ బాధ ఇప్పుడు దేవుళ్ళో మనం చూస్తా ఉన్నాం. ఏమంటారండి తల్లిదండ్రులు? నేను ఒక్కరితో ఒక మాట అనిపించుకున్నవాడను కాదు, ఒకరితో చీకొట్టించుకున్నవాడను కాదు, నేను ఒకరి కిందకి వెళ్ళిన వాడను కాదు, ఒకరి కిందకి వెళ్ళి చేయి చాచిన వాడను కాదు, గౌరవముగా బ్రతికిన వాళ్ళము మేము. సమాజంలో మాకు ఒక గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటిది మీరు మాకు ఆ అప్రతిష్ట తెచ్చారు, మాకు చెడ్డ పేరు తెచ్చారు, మాకు తలంపులను తెచ్చారు అని వాళ్ళు వేదన అనుభవిస్తారండి తల్లిదండ్రులు, పశ్చాత్తాప్తులు అవుతారు. కొంతమంది అయితే ఆ బాధలకు వేదనకు తట్టుకోలేక గుండె బలహీనమై హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలా మనం విన్నాం అటువంటి సంఘటనలు. అంత వేదన అనుభవిస్తారు తల్లిదండ్రి. ఇక్కడ కూడా దేవుడు అలాగనే అనుభవిస్తున్నాడు. నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మార్చెదరు? అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన దేవాది దేవుడు, మహోన్నతుడైనటువంటి దేవుడు. ఆయన నాలో ఏమైనా పాపమున్నదని మీరు నిరూపించగలరా అన్న దేవుడు. ఆకాశము మహా ఆకాశము పైన కోటి సూర్యుల వెలుగులో ఎవరూ సమీపించలేని తేజస్సులో అత్యున్నతమైన సింహాసనం పైన కొలువుదీరి ఉండి సెరాపులు, కెరూపులు, ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, కోట్లాది దేవదూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని గానపతి గానములతో స్తుతింపబడే దేవుడు ఆయన. అంత గొప్ప దేవుణ్ణి ఆయన నమ్ముకున్న బిడ్డలంట ఇక్కడేమో వాక్యమిని బయటికెళ్ళి అపవిత్రమైన కార్యాలు చేసి, ఇక్కడేమో దేవుని బిడ్డలుగా వచ్చి ప్రార్థనలు చేసి, బయటికెళ్ళి పాపిష్టి పనులు చేసి దేవునికున్న ఆ మహాగౌరవాన్ని, దేవునికున్న ఆ మహాపరిశుద్ధత కలిగిన నామాన్ని అవమానపరుస్తున్నారట. దానికే దేవుడు నొచ్చుకొని నొచ్చుకొని పశ్చాత్తాప్తుడవుతున్నాడండి. అంటున్నాడు, నరులారా, ఎంతకాలము నా గౌరవమును మీరు అవమానంగా మార్చెదరు?